హలో అండి, welcome to our channel. నేను మీ మహాలక్ష్మి. ఇవాళ వీడియోలో మహాలక్ష్మి మీకోసం బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ ఇది హోల్సేల్ షాప్ కాబట్టి మీకు నెట్ వెయిట్ మీద VA వేస్తారు, అలాగే VA కూడా చాలా లీస్ట్ పర్సంటేజ్లో వేస్తారండి. సో మనం ఫుల్ లెంత్ వీడియోలోకి వెళ్ళిపోయి ఇవాళ కలెక్షన్ చూడబోయే ముందు మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు నా వీడియోస్ అన్ని నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. అలాగే మీకు నా వీడియోస్ అన్ని నచ్చితే మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఫుల్ లెంత్ వీడియోలో ఫస్ట్ మీ ముందుకు వచ్చేసింది ఒక బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అండి. చూడండి ఎంత అందంగా ఉందో. అందంగా ఉండటంతో పాటు లాకెట్ కూడా చాలా బాగుందండి. డైమండ్ లుక్ లైక్ లాకెట్తో ఇచ్చేసారనమాట. కాకపోతే అవి డైమండ్స్ కాదు, సీజెట్స్తో వచ్చేసిందండి. చాలా బాగున్నాయి. మోడర్న్, ట్రెడిషనల్, ఎలాంటి బ్రైడ్కైనా ఎలాంటి వాళ్ళకైనా సెట్ అయ్యేవన్నమాట ఈ బ్లాక్ బీడ్స్. సో 6 గ్రామ్స్లోనే వచ్చేస్తున్నాయండి. స్టోన్ వెయిట్ కూడా మెన్షన్ చేశాను చూడండి. Net gross weight, net weight, beads weight మొత్తం మెన్షన్ చేశానండి. అండ్ ఇది ఇంకొకటి అనమాట, చిన్న రూబీ స్టోన్ తోటి డైమండ్ లుక్ లైక్ లాకెట్తో ఇచ్చేసారనమాట. బ్లాక్ బీడ్స్ అన్ని ఇక్కడ చాలా బాగున్నాయండి. అండ్ ఇది కూడా అలాగే వస్తుందండి, మనకి 6 గ్రామ్స్లోనే వచ్చేస్తున్నాయి అనమాట. So net weight, gross weight అన్నీ స్క్రీన్ మీద ఉన్నాయి, మీరు ఒక్కసారి క్లియర్గా చూసుకోండి. ఇది ఇంకొక డిజైన్ అండి, చక్క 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 తక్కువ వెయిట్లో మనకి అందంగా ఉన్నాయన్నమాట. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, ఒకసారి చూడండి. రూబీ స్టోన్స్ తోటి ఇచ్చారు, సీజెట్స్తో కాంబినేషన్తో ఇచ్చారనమాట లాకెట్స్ అన్ని కూడా. ఇవి ఆఫీస్ వేర్కి చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతాయండి. ఇదైతే 6 గ్రామ్స్ బిలోలోనే వచ్చేసింది అనమాట. సో మీకు ఎస్టిమేషన్ కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఇది 2 పెట్టెలు అనమాట అండి. అంటే లాకెట్ కూడా చాలా బాగుంది. గోల్డ్ బాగా అపీర్ అవ్వాలండి మాకు అని అనుకుంటే ఈ ఆప్షన్కి వెళ్ళిపోవచ్చు అనమాట. చూడటానికి అందంగానే ఉన్నాయండి. ఇదైతే మనకి 10 గ్రామ్స్లో వచ్చేస్తుంది. చూడండి, 5 గ్రామ్స్, 10 గ్రామ్స్లో కూడా మనకి బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ అనేవి అందంగా అవైలబుల్గా చేశారండి. సో ఇది ఇంకొక బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అనమాట. లక్ష్మీదేవి వచ్చింది అండ్ సీజెట్స్, ఎమరాల్డ్స్, రూబీ స్టోన్స్ పెట్టారు. పైనంతా బీడ్స్ మధ్యలో గోల్డ్ చైన్ పెట్టారండి. చూడటానికి అందంగా ఉంది. లక్ష్మీదేవి కూడా ఉంది కదా. ఇది 9 గ్రామ్స్లో వచ్చేసిందండి మనకి. నేను చూపించే దాంట్లో net weight, gross weight, beads weight అన్నీ కాదు చూపిస్తున్నానండి. I mean తీసేసి మరీ చూపిస్తున్నాను, చూసుకోండి ఒకసారి. ఇది చూడండి, మనకి డైమండ్ షేప్లో వచ్చింది, కానీ డైమండ్స్ అయితే కాదండి ఇవన్నీ కూడా. సో మనకి 6.200 అంటే 6 గ్రామ్స్లోనే వచ్చేస్తున్నాయి అనమాట ఇవన్నీ కూడా మనకి. అండ్ కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్ కూడా స్క్రీన్ మీద ఉందండి, ఒకసారి క్లియర్గా చూడండి మీరు. ఇది ఇంకొక బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అండి, ఈ సెట్లో వచ్చేసింది అనమాట. ఈ సెట్లో వచ్చిన ఈ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అది చూడండి, షేప్ వైజ్ కూడా చాలా చక్కగా ఉన్నాయి. వీటన్నిటిలో కూడా లాకెట్ని ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెంట్గా ప్రిపేర్ చేసి పెట్టారండి. ఎందుకంటే డిఫరెంట్గా ఉండేది ఓన్లీ లాకెట్ కదా. సో ఇది 6 గ్రామ్స్లోనే వచ్చేసిందండి మనకి. ఇది ఇంకొక బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అండి, పికాక్ స్టైల్లో వచ్చేసింది. ఇక్కడ మొత్తం బీడ్సే కాకుండా చైన్లో డీడీ బాల్స్ కూడా పెట్టారనమాట. అంటే గోల్డ్ బాగా అప్పేర్ అవ్వాలి అని అనుకునే వాళ్ళు ఆ డీడీ బాల్స్ కోసం వెళ్ళిపోవచ్చండి. చక్కగా ఉంది. ఇది కూడా మనకి 6 గ్రామ్స్ బిల్లోనే వచ్చేసాయండి. ఈ వీడియోలో మీరు చూస్తున్న ప్రతి కలెక్షన్ ఆల్మోస్ట్ అన్ని 6 గ్రామ్స్ బిల్లోనే వచ్చాయండి.
ఇది ఒకటి రెండు పెటల్ Blackbeeds వచ్చింది, ఇంకొకటి ఏమో సింగిల్ ఒక లైన్ Blackbeeds వచ్చేసిందండి. చూడండి, ఈ రెండు పెటల్ బ్లాక్ బీడ్స్లో కూడా మనకి డీడీ బాల్స్ ఇచ్చి గోల్డ్ని హైలైట్ చేస్తూ కింద మాత్రం 3 బాల్స్ ఇచ్చారండి. ఈ ప్యాటర్న్ ఇప్పుడు చాలామంది ఇష్టపడి మరీ కొనుక్కుంటున్న ప్యాటర్న్లో ఇది ఒకటి అండి. ఎందుకంటే గోల్డ్ బాగా కనిపిస్తుంది బ్లాక్ బీడ్స్లో కూడా. అంత ఇచ్చినా కూడా 7 గ్రామ్స్లోనే వచ్చేసిందండి రెండు పెటల్ Blackbeeds. చూడండి, ఇది ఇంకొకటి అనమాట. ఈ బ్లాక్ బీడ్స్ లాకెట్ని బాగా హైలైట్ చేశారండి. చుట్టూ అంత Blackbeeds ఇచ్చారు. సీజెడ్స్, రూబీస్, ఎమరాల్డ్స్ కాంబినేషన్లో ఇచ్చిన ఈ Blackbeeds వెయిట్ కూడా ఇప్పుడు మనమైతే చూసేద్దామండి. చూడండి, ఇది 8 గ్రామ్స్లోనే వచ్చేసింది అనమాట. మనకి చాలా అందంగా ఉన్నాయండి ఈ Blackbeeds అన్నీ కూడా. నెక్స్ట్ ఇంకొకటి వస్తుందండి మీ ముందుకి. ఇది చూడండి, అచ్చం మన సూత్రం తాడు స్టైల్లో కింద వచ్చిన అవి కూడా వచ్చాయండి. చాలా అందంగా ఉందన్నమాట. మనకి ఆ కింద వచ్చిన బిల్లలు చూడండి, మనకి ఆ పుస్తల్లాగా ఉన్నాయన్నమాట. 9 గ్రామ్స్లో వచ్చేసిందండి ఇది నెట్ వెయిట్ మనకి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి చూసేది, ఇది కూడా ఇంకొక స్టైల్లో వచ్చిన Blackbeeds అండి. బాల్స్ కాంబినేషన్లోనే వచ్చింది. కాకపోతే కింద అంతా డబుల్ చైన్ వచ్చింది, పైన అంతా సింగిల్ చైన్ వచ్చిందండి. And triple chain single chain కాంబినేషన్లో చక్కగా ఉందండి ఈ Blackbeeds కలెక్షన్ కూడా. అండ్ ఇప్పుడైతే మనం దీని వెయిట్ చూసేద్దామండి. ఆల్మోస్ట్ ఇది మనకి క్లారిటీ లేదనుకుంటున్నారు కదా, వచ్చింది 9 గ్రామ్స్లోనే చాలా చక్కగా వచ్చేసినాయి అండి ఈ Blackbeeds అన్ని కూడా. నేను మీకు నెట్ వెయిట్ మెన్షన్ చేస్తున్నాను, ఒకసారి క్లియర్గా చూడండి. ఇది ఇంకొక Blackbeeds అండి. ఇది ఈ పక్కది అది రెండు సపరేట్ సపరేట్గా డిఫరెంట్గా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో. సీజెట్స్, పర్ల్స్, రూబీ బీడ్స్, ఎమరాల్డ్ బీడ్స్ కాంబినేషన్లో ఇచ్చారండి ఈ Blackbeeds కూడా. 3 స్టెప్స్ ఏమో కింద ఉన్నాయి, పైన అంతా సింగిల్ స్టెప్లోకి ఓన్లీ గోల్డ్ చైన్ ఇచ్చేసారండి. చాలా బాగుంది ఆ Blackbeeds కలెక్షన్ కూడా. సో ఇప్పుడు మనం దీని వెయిట్ చూస్తే మనకి 15 గ్రామ్స్లో వచ్చేసిందండి. సో ఇది ఇంకొకటి అండి, మనకి కింద లాకెట్ వచ్చింది చూసారా, పెద్ద లాకెట్, గోల్డ్ లాకెట్, పైనంతా గోల్డ్ చైన్, Blackbeeds అక్కడక్కడ పెట్టారండి. బీడ్స్ తక్కువ ఉన్నాయి, గోల్డ్ ఎక్కువగా హైలైట్ అవుతూ వచ్చేసింది అనమాట ఈ Blackbeeds కలెక్షన్ అంతా కూడా. సో ఇప్పుడు మనం దీని నెట్ వెయిట్ గ్రాస్ వెయిట్ అయితే చూసేద్దామండి. 15 గ్రాములు. కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది. మళ్ళీ మీ అందరికీ నచ్చే ఇంట్రెస్టింగ్ కంటెంట్తో నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్డ్.